శివాయ గురవే నమః. జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా ఆరవది KANYA RASI. ఈ KANYA RASI వారికి మరి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం పూర్తిగా 4, 1, 2, 3, 4, అంటే చిత్తా నక్షత్రం 1, 2, మొత్తం మరి 9. ఈ KANYA RASI వారికి ఈ నెల గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వాళ్ళకి కూడా లాభదాయకంగా ఉంటుంది. KANYA RASI వారికి కూడా ఒక విధంగా చెప్పాలంటే మీకు ఈయన చాలా ప్రోత్సాహంగా ముందుకెడతారు, పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ముందుకెడతారు. కాబట్టి ఇది అన్ని రంగాల వారికి ఉత్సాహంగా ఉంటుంది. అయ్యా మరి మీకు లాభదాయకంగా కూడా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని మీకు బెనిఫిట్ని ఇస్తుంది అది. ఇక రెండవది ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు చేసే వ్యాపారస్తులు కూడా, ఉద్యోగం కానీ వ్యాపారస్తులు కానీ ఏ రంగంలో అయినా మీకు ప్రోత్సాహకరంగానే ఉంటుంది. కుటుంబంలో మీకు సంతోషంగా ఉంటుంది. సంతానమూలక సౌఖ్యం ఉంటుంది. అంటే వాళ్ళకి ఉద్యోగాలు రావటం, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆదాయం పెరగటం, చదువులో ర్యాంకులు పొందటం చేసి దానివల్ల మీరు ఆ సంతానం వల్ల సంతోషపడేటువంటి వార్తలు అవి మీరు ఈ నెలలో వింటారు. బంధుమిత్రులు సమాగమం జరుగుతుంది. నూతన గృహ నిర్మాణాది పనులు ఏమన్నా జరుగుతున్నట్లయితే అవి వేగాన్ని పుంజుకొని వీలైనంత వరకు చివరి దశకు వస్తే దాన్ని పూర్తి చేసే అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అయ్యా ఇంకా ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు పై అధికారుల యొక్క ప్రశంసలు, అంటే చూడండి ఏదో సర్టిఫికెట్లు అవి ఇస్తుంటారు మీరు బాగా చేశారని సాఫ్ట్వేర్ వాళ్ళకి, అలా ప్రశంసలు పొందటము. అంతేకాకుండా ఏదేదో అప్పుడు ఆ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత డబ్బు కూడా పెంచుతుంటారండి వాళ్ళకి. అలా దాన్నే మనం పూర్వం ప్రమోషన్ అనేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఆర్థికంగాను కొంత రాబడి వచ్చేటువంటి అవకాశం ఇప్పుడు ఉద్యోగస్తులకు కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. నూతన పరిచయాలు లాభిస్తాయి. కొత్త వాళ్ళతో మీరు పరిచయం పెంచుకున్నట్లయితే దానివల్ల మీకు ఉపయోగమే తప్ప నష్టం లేదు. అయ్యా అయితే రాహుకేతువుల యొక్క పరిస్థితి కొంచెం కంట్రోల్ చేసుకోవటానికి మీరు రాహుకేతువుల పూజ, ఆ గ్రహాలకు జపం చేయించుకోవటం మంచిది. వీలైతే శివాభిషేకం కూడా చేయించుకోండి. అయ్యా మీరు వీలైనంత వరకు మితభాష అంటే ఏంటంటే ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది. సంఘంలో మీ విలువ పెరుగుతుంది, బంధుమిత్రులు మిమ్మల్ని గౌరవిస్తారు. కాబట్టి మీరు సంయమనం పాటించండి. అన్ని విధాలా కూడా ఈ నెల మీకు యోగదాయకంగా ఉంది. స్వస్తి.